Audio Jungle.
రైతులకు అనుకూలంగానే రీసర్వే గ్రామ సభ కార్యక్రమం. అగ్రిమెంటుపై కొన్న ప్రభుత్వం భూములకు ఎలాంటి పట్టాదారు పాస్బుక్ జారీ చేయబడదు. సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ కర్నూలు జిల్లా కోస్గి మండలం పరిధిలోని ఇక దిద్దుకొలమనే గ్రామాల రైతులతో అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన ఆదోని సబ్ కలెక్టర్ భరద్వాజ్ ముందుగా ఎంఆర్ఓ రుద్రగౌడ ఆధ్వర్యంలో గ్రామంలో రీసర్వేపై అవగాహన ర్యాలీ ముందుగా గ్రామంలో రీసర్వేపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం గ్రామ సచివాలయం ముందు దిద్ది సర్పంచ్ వరలక్ష్మి, కోల్మాన్పేట సర్పంచ్ జయరాముడు అధ్యక్షతన రీసర్వే గ్రామ సభను నిర్వహించారు. అయితే పైలట్ ప్రాజెక్టుగా సర్వే కింద చింతకుంట గ్రామం ఎంపిక చేసుకోవడం జరిగిందన్నారు. అలాగే ఇప్పుడు వరకు పద్నాలుగు గ్రామాలు రీసర్వే జరిగిందన్నారు. అలాగే దిద్ది పరిధిలోని మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది సెంట్ల భూమి ఉందన్నారు. రీసర్వేపై ప్రజలకు గత బ్రిటిష్ కాలంలో ఎలా సర్వే చేశారు, ఇప్పుడు ఉండే ప్రభుత్వం ఎలా రీసర్వే చేపట్టిందో క్లుప్తంగా వివరించారు. అలాగే ఎవరైనా గవర్నమెంట్ భూమి అగ్రిమెంట్ మీదగా కొనుగోలు చేసుకున్న వారికి ఎలాంటి పట్టాదారు పాస్బుక్ వారికి జారీ చేయబడదు అన్నారు. గతంలో ఎవరైతే భూమిపై ఉంటూ సాగు చేసుకుంటూ ఆన్లైన్లో పేరు ఉంటూ పట్టాదారు పాస్బుక్ ఉన్నవారి వల్ల వంశవృక్షంకే తప్ప వేరే వారికి ఇవ్వబడదని ఆయన అన్నారు. అలాగే సబ్ కలెక్టర్కి కొంతమంది గ్రామస్తులు గత కొన్ని రోజుల నుంచి త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందన్నారు. విద్యుత్ అధికారులు విద్యుత్ కోతలు విధిస్తూ సక్రమంగా మా గ్రామానికి విద్యుత్ సరఫరా సరిగ్గా అందించడం లేదని ఇక ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో R I Sriramulu, divisional survey Venu Surya, mandal survey surveyor Srinivasulu, విఆర్ఓలు బసవరాజు, D Srinivasulu, G Marenna, Hanumanthu Balaswamy, Veeresh Balaram తదితరులు పాల్గొన్నారు.
అంటే ఏంటి మీకు ఇవి నది నీళ్ళు రావట్లేదా? ఎన్ని రోజులకి ఒకసారి వస్తుంది?
చెప్పండి.
ఒక ట్వంటీ
సార్, ఇక్కడ ఒక బోర్ వేసినారు సార్ రోడ్డు దగ్గర. ఆ బోర్లో నీళ్లు ఉన్నాయి. కేవలము కరెంట్ కనెక్షన్ అటుకు రాక చేస్తాం చేస్తాం అంటూనే ఉన్నారు సార్. దానికి
రాలేదా ఇక్కడికి ఎంపీడీఓ వాళ్ళందరూ? ఎవరో ఒకరు పంపించాం కదా మేము, ఎంపీడీఓను ఈ ఆర్డబ్ల్యూఎస్ లేకపోతే
లైన్ మంది సార్, అది సర్పంచ్ సంబంధం లేదు సార్ అది.
ఏది చిన్న మీటింగ్ తీసుకోమన్నాం. మీటింగ్ మరి మీరు రాలేదంటున్నారు, వీళ్ళు వచ్చారంటున్నారు. ఎలక్ట్రిసిటీ ఇష్యూ ఉంది.
ఎలక్ట్రిసిటీ ఇష్యూ సార్, అదొకటి క్లియర్ అయితే మోటార్.
నీళ్ళు ఎన్ని రోజులకి ఒకసారి వస్తాయి? మోటార్లు పనిచేస్తున్నాయి ఊర్లో అన్ని? ఇంకా ఎన్ని మోటార్లు
డ్రింకింగ్ వాటర్
పనిచేస్తున్నాయా?
ఇప్పుడు అవన్నీ ఊర్లకు కొరవ లేదు సార్. మా ఊరికి కొరవ వచ్చాయి సార్. ఇంతకు ముందు నది నెలలు వచ్చినా కానీ
మాట్లాడతాను.
ముందు సార్.
హలో, ఆ, నమస్తే అండి. దుద్దికి, దుద్ది విలేజ్కి ఏఈఆర్డబ్ల్యూఎస్ని ఒకసారి పంపించండి. లోకల్ కోస్గి, కోస్గి మండల్ దుద్ది. ఇక్కడ గ్రామ సభ తీసుకున్నారు, వీళ్ళు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. లోకల్ ఏని కోస్గి ఏని ఒకసారి రమ్మనండి. ముందు ఆ పా బోర్ ఏదో పాడైందంటే అది ఒకసారి చూసి లోకల్ ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని అక్కడ ఏమైనా ఇష్యూ వస్తే నా దృష్టికి తీసుకురండి.
భూములు కానీ పట్టా భూములు కానీ, పట్టా అంటే మనకి డీ పట్టాలు ఇచ్చిన భూములు కానీ ఏవైతే ఉన్నాయో గతంలో పట్టాలు ఇచ్చినప్పుడు అప్పుడు ప్రభుత్వం అన్నది ఒక నిమిషం తీసుకుంటాం. పట్టాలు ఇచ్చినప్పుడు ప్రభుత్వం వారు ఆ ఆ రోజు మనకి ఇచ్చిన గైడ్ లైన్స్ కానీ రూల్స్ ప్రకారం ఏంటి, మనము అంటే మీకు పట్టా ఇస్తే మీ కొడుకులకి కూతుర్లకి చేసుకోవడానికి అవుతుంది తప్ప మీరు అమ్మకాలు నిషేధించారు. సో కాకపోతే ఆ నిషేధించారు కాబట్టి ఊర్లలో ఏంటంటే అగ్రిమెంట్ల బేసిస్ మీద చేసుకున్నారు. కానీ ప్రస్తుతం మనకి ఆ రూల్ లేదు ఆన్లైన్లో ఆ అగ్రిమెంట్ బేస్ మీద ఎక్కించడానికి. భవిష్యత్తులో ఇందాక తహసీల్దార్ గారు అన్నట్టు భవిష్యత్తులో ప్రభుత్వాలు ఈ సమస్యను గుర్తించి ఇలాగా మనం నిషేధించినా సరే చాలా గ్రామాల్లో ఇలాగా అమ్మకాలు జరిగాయి కాబట్టి దాని మీద ఏమైనా నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం చేస్తాము. ప్రస్తుతం అయితే మాత్రం అగ్రిమెంట్లకి అగ్రిమెంట్ల బేస్ మీద ఏమీ చేయలేము. ఎవరైతే పట్టా ఇచ్చామో వాళ్ళ పేరు కానీ వాళ్ళ వారసుల పేర్లు మాత్రమే ఉంటాయి.
దుద్ది గ్రామంలో.